ఇచ్చేది ఇదా అని.
వర్మ గారు, మీకు పెద్దలు ఆంజనేయ రెడ్డి గారికి, జూపూడి గారికి, అలాగే డాక్టర్ జ్యోత్స్న గారికి నమస్కారం. ప్రేక్షకులకు కూడా నమస్కారం.
సరే.
నా రిక్వెస్ట్ ఏంటంటే ప్యానల్ మెంబర్స్ అందరికీ, మనం ఫీల్డ్లో ఏం లేము, మన చుట్టూ ఎవరు కర్రలు పట్టుకుని లేరు, మనం ప్రశాంతంగా విషయాన్ని అర్థం చేసుకుని అనలైజ్ చేస్తే సరిపోద్ది. భాష కూడా చాలా ఇంపార్టెంట్. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో రాజకీయాల్ని ఒక యుద్ధ వాతావరణంలో ఏదో కొట్టుకుంటున్నట్టు, తిట్టుకుంటున్నట్టు, ఒకళ్ళనొకళ్ళు చంపబోతున్నట్టు, ఒకళ్ళనొకళ్ళు ఇన్సల్ట్ చేసుకుంటున్నట్టు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతూ, ఇది నిజంగా రాజకీయాలైనా లేదంటే ఇదంతా గ్యాంగ్ ఆఫ్ గ్యాంగ్స్టర్సా అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాం. దీనికి ఇందాక మీ ఇంట్రోలో చక్కగా చెప్పారు, దీనికి ఎవరు ఎవరు బాధ్యులు, ఎవరు దీన్ని కరెక్ట్ చేయాలి, ఎలా కరెక్ట్ చేయాలి అని. ఎలా కరెక్ట్ చేస్తారు, ఎవరు కరెక్ట్ చేస్తారు? పార్టీలే డివైడ్ చేస్తున్నాయి, పార్టీలే ఎమోషన్స్ని పెంచుతున్నాయి, పార్టీ అధినాయకులే ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తున్నారు అనుకోండి. పార్టీ కేడర్ అంతా అదే మంచిది అనుకుంటుంది, అలా ఉంటేనే మా పార్టీలో మాకు గుర్తింపు ఉంటుంది అనుకుంటుంది, అలా మాట్లాడితేనే మాకు పబ్లిసిటీ వస్తుంది, మమ్మల్ని నలుగురు చెప్పుకుంటారు అంటారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జనం బాగా గుమిగూడుతున్నారు. వాళ్ళు తెచ్చుకున్నారా, వచ్చారా, అభిమానులా, అది ఎసైడ్. జనం అయితే వస్తున్నారు, వేల సంఖ్యలో వస్తున్నారు. మెజారిటీ వాళ్ళ అభిమానులని అనుకుందాం, మిగతా వాళ్ళు నాన్ పొలిటికల్ పీపుల్ కొంతమంది ఉండొచ్చు, రైతులు కొంతమంది ఉండొచ్చు, ప్యాసర్స్ బై కొంతమంది ఉండొచ్చు. మనలాంటి వాళ్ళు కూడా ఒక పెద్ద నాయకుడు మన పక్కకు వెళ్తున్నారంటే చూద్దామనే కుతూహలంతో చాలా మంది వస్తారు. అయితే హిస్టారికల్గా వర్మ గారు, ఎక్కువ మంది స్టార్స్, ఎక్కువ మంది ఈ సూపర్ స్టార్స్ ఉంటారు కదా, పొలిటీషియన్స్ కానీ, ఫిల్మ్ స్టార్స్ కానీ, మ్యూజిక్ స్టార్స్ కానీ, వాళ్ళందరూ కూడా గతంలో ఎన్ని యాక్సిడెంట్స్ జరిగినాయో వాళ్ళ అభిమానుల వల్లే జరిగినాయి, వాళ్ళ అభిమానుల చేతుల్లోనే చనిపోయారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఎవరు పట్టించుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము జెడ్ ప్లస్ ఉంది కాబట్టి మేము ఆయనకి రక్షణ ఇస్తున్నాము, ఏదో ఇస్తున్నాము అని అంటున్నాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదన్నా దెబ్బేయటం, చేయలాగటం, ఇంకోటం ఇంకోటం చేసాడు అనుకోండి, చేయటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. That is true for every leader, that is true for every star. కాబట్టి మనం ముందుగా ప్రొటెక్ట్ చేయాల్సింది వాళ్ళని వాళ్ళ ఓన్ అభిమానుల దగ్గర నుంచి. They they are so emotional. అసలు అసలు ఫ్యాన్ అంటేనే అది కదండి. Fan is a fanatic, English word అది. వాళ్ళకి రీజన్ ఏమి ఉండదు, they are driven by emotion, enormous emotion ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు వస్తాడు ప్రజల్లోకి, మేము చూస్తాం కదా, ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ఎందుకు అంత పరిగెత్తుకొస్తున్నారు, పసిబిడ్డల్ని సంకలో వేసుకుని ఎందుకు వస్తున్నారు, కింద పైన తెలియకుండా పడిపోతామేమని తెలియకుండా ఎందుకు వస్తున్నారంటే అదంతే.
అది ఒక state of psychology, psychological state అది. దాన్ని మనం గమనించుకుంటూ వాళ్ళకి ఇబ్బంది జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారికి జరిగినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇక్కడ ప్రభుత్వము అనేది is a constant supervisory body, governing body. దాంట్లో భాగమే ఈ ఆఫీసర్స్ అందరూ. పొలిటీషియన్స్కి ఎమోషన్స్ ఉండొచ్చు ఒక్కొక్కసారి, వాళ్ళు వాళ్ళ కేడర్ని సేవ్ చేసుకోవటానికో, అలా రైజ్ చేయడానికో, ఆ టెంపోని అట్టి పెట్టడానికో. పోలీస్ ఆఫీసర్స్కి ఎమోషన్స్ ఏముంటాయండి? ఇంకో ఇంకో రకమైన ఆఫీసర్స్కి ఎమోషన్స్ ఎందుకు ఉండాలి అసలు? వాళ్ళకి ఏం బాధ్యత దీంట్లో? ఎమోషనల్గా ఇన్వాల్వ్ అవ్వాల్సిన బాధ్యత ఏంటి? దానికి కారణం నా ఉద్దేశం వర్మ గారు, మనకి clearly laid out state level policies లేవు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రొటెక్షన్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు. ఇదే కదా మనం మాట్లాడుకుంటున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత how silly this argument is. మనకి క్రౌడ్ కంట్రోల్లో ఏం చేయాలో లేడ్ అవుట్ పాలసీస్ లేవా? మనకి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ చేసుకోవటానికో, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రొటెక్ట్ చేసుకోవటానికో, వివిఐపీలు ప్రొటెక్ట్ చేసుకోవటానికి మన దగ్గర లేదా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ లేవా? ఉన్నప్పుడు కళ్ళు మూసుకుని మీరు కేసు పెట్టేసి కోర్టు దగ్గరికి వెళ్తే కోర్టు ఆపేస్తుంది కదా. మనం ఎందుకు మాట్లాడుతున్నాం? ఒక పోలీస్ కానిస్టేబుల్కి, ఎస్ఐకి, ఎస్పీకి వీళ్లతో యుద్ధం చేయాల్సిన అవసరం ఏముంది అసలు? జగన్మోహన్ రెడ్డి గారి కారు దగ్గరికి వెళ్ళటం ఏంటి? ఆయన కారులోకి నెట్టడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి కారులో వెళ్ళటం ఏంటి? ఏంటి అసలు ఈ కథ? ఈ కథ ఇర్రెస్పాన్సిబుల్గా ఉంది. మనం సివిలైజ్డ్ లీగల్ సొసైటీలో ఉన్నట్టుగా లేదు ఇది. ఎక్కడో ప్రిమిటివ్గా బలాబలాలు తెలుసుకుందాం, నీ బలం ఎంతో నా బలం ఎంతో అంటే జగన్మోహన్ రెడ్డి గారు బలవంతుడే, ఎస్పీ బలవంతుడే, మీరు బలవంతుడే, నేను బలవంతుడే, అందరం బలవంతులమే. కాబట్టి ఈ కేఎస్ ఇక్కడ మన బలాలతో సంబంధం ఏమీ లేదండి. Do we have a policy or not?
Okay right okay sir.
I think I think వివిఐపీస్ని deal చేయటంలో మన ఆంధ్రప్రదేశ్లో చాలా సీరియస్ ప్రాబ్లం ఉందని నాకు అనిపిస్తుంది.
Okay okay sir.
అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. I think we need to better revisit those policies, create a robust policy.
Okay
ఇంకా దాని ప్రకారంగా మీరు కోర్టులోనే మీరున్నారు, it's legal structure.
అవును.
ఒకళ్ళనొకళ్ళు పొలిటికల్గా తిట్టుకుని కొట్టుకుని నెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ కనపట్లేదు. అలాంటిది ఏమైనా జరిగితే it's only to raise emotion, జనాల్ని అమాయకులు చేసి విడగొట్టడానికి రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి క్రీడల.